తొలి ఏకాదశిని పురస్కరించుకొని జనగామ శివారులోని త్రిలింగ రాజరాజేశ్వర దేవస్థానం 108 కలశాలతో స్వామివారికి గంగాభిషేకం ఘనంగా నిర్వహించారు. తొలి ఏకాదశి పర్వదిన శుభాకాంక్షలు. అపర కైలాసం జనగామ నివాసంగా పేరుగాంచిన సుమారు 1000 సంవత్సరాల చరిత్ర గల ఈ జనగామ గ్రామంలో కాకతీయుల కళా నైపుణ్యానికి నిదర్శనంగా 3 నిలువల శివలింగాలతో దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన జనగామ శైవక్షేత్రంలో ఈరోజు గౌరవనీయులు రామగుండం ఎమ్మెల్యే మనాలి రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ సూచనల మేరకు కార్పొరేటర్, దేవాలయ చైర్మన్, 8వ డివిజన్ కార్పొరేటర్ గ్రామస్తుల ఆధ్వర్యంలో అభిషేక ప్రియుడైన ఆ యొక్క పరమశివునికి గోదావరి నదిలో ఈరోజు తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా పుణ్యస్నానాలు ఆచరించి గోదావరి నుండి 108 బిందెలతోని స్వామివారికి అభిషేకం చేసి స్వామివారికి అష్టోత్తర శతనామ పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా వేద పండితులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగానే ఏకాదశి పర్వదినం రోజున గ్రామస్తులు అందరూ కలిసి గోదావరి నుండి గంగను తీసుకువచ్చి శివునికి అభిషేకం చేశారని, అదేవిధంగా సాయంత్రం ఈరోజు 7 గంటల నుండి తెల్లవారి వరకు కూడా హరినామస్మరణ భజన కార్యక్రమం కూడా ఉంటుంది. కాబట్టి ఈ ఒక్క కార్యక్రమంలో గ్రామస్తులు, భజన పరులు, భక్తులు అందరూ పాల్గొని ఆ యొక్క పార్వతి పరమేశ్వరుని కృపకు పాత్రలు కావాలని తెలిపారు.
भो शम्भो शिव शम्भो स्वयंभो।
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 भो शम्भो शिव शम्भो स्वयंभो। गङ्गाधर शङ्कर करुणाकर मामव भवसागर तारक।
गङ्गाधर शङ्कर करुणाकर मामव भवसागर तारक।
भो शम्भो शिव शम्भो स्वयंभो।
निर्गुण परब्रह्म स्वरूप गम गम भूत प्रपञ्चरहित।
निर्गुण परब्रह्म स्वरूप गम गम भूत प्रपञ्चरहित।
निज गुण निहित निदानद नद।
निज गुण निहित निदानद नद।
आनंद अतिशय अक्षयलिंग।
आनंद अतिशय अक्षयलिंग। शंभो शिव शंभो स्वयंभो।
భక్త మహాశయులకు తొలి ఏకాదశి పర్వదిన శుభాకాంక్షలు. అపర కైలాసం జనగామ నివాసంగా పేరుగాంచిన, గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతానికి పురుడు పోసిన అతి ప్రాచీనమైన ఈ యొక్క జనగామ గ్రామంలో కాకతీయుల కళా నైపుణ్యానికి నిదర్శనంగా దక్షిణ భారతదేశంలో ఎక్కడ లేని విధంగా కూడా మనకు నిలువెత్తు మూడు శివలింగాలతోని ఈ యొక్క జనగామ గ్రామంలో సుమారు ఒక 900, 1000 సంవత్సరాల క్రితం ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. అదే పరంపరలో భాగంగా ఈ యొక్క కార్యక్రమం ఈ పండగలకెల్లా మనకు తొలి పండగ, తొలి ఏకాదశి పండగను పునస్కరించుకొని మనకు పవిత్ర గోదావరి నది మనకు అతి సమీపాన ఉంది కాబట్టి ఇది నాలుగోసారి ఈ యొక్క గోదావరి నదికి గ్రామస్తులు, భక్తులు, సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా అందరూ కూడా అష్టోత్తర ఘట అభిషేకమని 108 బిందెలతో నీళ్లు తీసుకువచ్చి ఆ యొక్క స్వామివారికి అభిషేకం చేయడం జరుగుతుంది. ఈ యొక్క అభిషేకానికి మన గౌరవనీయులు రామగుండం నియోజకవర్గం ఎమ్మెల్యే గారు శ్రీమతి శ్రీ మనాలి రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి యొక్క సూచన మేరకు గౌరవ కార్పొరేటర్ గారు, అదేవిధంగా కవిత సరోజన గారు, మా యొక్క దేవాలయ చైర్మన్ జనగామ నారాయణ గారు, కమిటీ సభ్యులు, తర్వాత అక్కడి నుంచి 8వ వార్డు కార్పొరేటర్ గారు దాస్ శ్రీనివాస్ గారు, భక్తులు అందరి యొక్క సహకారంతో ఈ యొక్క దేవాలయంలో ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు నిర్వహిస్తున్నారు. ఈ యొక్క భక్తులు గోదావరికి వెళ్ళి ఆ యొక్క శివుని నామస్మరణ చేస్తూ ఆ యొక్క గోదావరి జలాన్ని తీసుకువచ్చిన తర్వాత స్వామివారికి అభిషేకము, తర్వాత హారతి, తీర్థ ప్రసాద వితరణ కూడా జరుగుతుంది. సాయంత్రం 7 గంటల నుంచి ఉదయం తెల్లారే వరకు కూడా భజన కార్యక్రమం, జాగరణ కూడా ఈరోజు ఏకాదశి పర్వదిన సందర్భంగా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో భక్తులు, గ్రామస్తులు అందరూ కూడా పాల్గొని, భజన పరులు కూడా పాల్గొని ఆ యొక్క పార్వతీ పరమేశ్వరుల యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము.
అందరికీ శుభాకాంక్షలు. ఇంతమంది ఈరోజు వందలాది మంది భక్తులు వచ్చి ఈరోజు తొలి ఏకాదశి సందర్భంగా 108 బిందెలతోని అభిషేకానికి వచ్చి ఈరోజు స్వామివారికి అభిషేకానికి వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
మహాదేవ శంభో.